సౌత్ స్టేట్స్ నుంచి మరి ఆయా పార్లమెంటు కోఆర్డినేటర్స్గా నియమించబడ్డటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు పిలవడం జరిగింది. ఈ సమావేశంలో కేసీ వేణుగోపాల్ గారు, అదేవిధంగా మరి మిగతా పెద్దలు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. రేపు రాబోయేటువంటి ఎంపీ ఎలక్షన్స్లో క్యాండిడేట్స్ సెలక్షన్స్, అదేవిధంగా ఏ రకంగా మరి పార్టీ నిర్మాణాన్ని, స్ట్రక్చర్ను బిల్డప్ చేసుకోవాలి, అదేవిధంగా ప్రతి ఓటర్తో ఆయా లీడర్లు ఎట్లా అందుబాటులోకి వెళ్ళి పని చేసుకోవాలని ఒక మెకానిజాన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ప్రజలతో ఇంటరాక్ట్ కావడం కోసం కావాల్సినటువంటి నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేయడం జరిగింది. ఒక మంచి అంటే మెసేజ్ను కూడా మాకు అందించారు. ఇంకా అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఆయా నాయకులకు అనుభవాలు ఉన్నప్పటికీ మారుతున్నటువంటి ఈ ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్లో మనం కూడా ఈ రకంగా ముందుకెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలను కూడా చెప్పడం జరిగింది. చాలా అంటే మెసేజ్ చాలా బాగా అంటే మాకు అర్థమయ్యే విధంగా సింతిల్ గారు వార్ రూమ్ నుంచి ఎట్లా మనము ఓటర్కు కనెక్ట్ కాగలగాలి అనేటువంటి విషయాలను కూడా చాలా కులంకుశంగా వివరించడం జరిగింది. భవిష్యత్తులో తప్పకుండా భారతదేశానికి కావాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రాబోతుంది. మేమందరం కూడా మాకు ఇచ్చినటువంటి బాధ్యతను నిర్వర్తించి మాకు ఇచ్చినటువంటి ఎంపీ సీట్లు ఏవైతున్నాయో క్యాండిడేట్ సెలక్షన్ చేసుకొని గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేంద్రంలో కూడా తీసుకురావడానికి కృషి చేస్తాం.
మేడం, మీకు ఇచ్చిన నియోజకవర్గాల అభ్యర్థుల గురించి ఏమైనా చర్చ?
అంటే ఒక్కొక్క స్పెసిఫిక్గా ఫలానా అభ్యర్థి అనేది రాలేదు, కానీ తొందరలో లిస్ట్ అవుట్ చేసుకోండి అని మాత్రం చెప్పడం జరిగింది. తొందరగా సెలక్షన్ చేసుకొని పేర్లు ఇస్తే ఈ మంత్ ఎండింగ్లో వరకు కానీ నెక్స్ట్ ఫిబ్రవరి లోపు కానీ కంప్లీట్ చేద్దాం అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది.
అభ్యర్థుల ప్రకటన ఎప్పుడుండే అవకాశం ఉంటుంది?
అదే అంటే మేమందరం కూడా మరి గ్రౌండ్ నుంచి అక్కడ ఉన్నటువంటి నాయకత్వము వీకున్న చోట్లలో ఇప్పుడు నాకు ఇచ్చింది ఆదిలాబాదు, ఇట్లాంటి కాడ కూడా మేము కొంచెము కొత్త నాయకత్వాన్ని కూడా వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ లీడర్స్ యొక్క అభిప్రాయాలు, ప్రజలలో ఎవరికి పేరుంది, ఎవరైతే విన్ అవుతారో అనేటువంటి వర్క్ కూడా మేము చేసుకొని ఆ పేరు పైకి పంపుతాం. ఆ తర్వాత అధిష్టానం ఎట్లా నిర్ణయిస్తే దానికి కట్టుబడి ఆ ప్రకటించబడ్డ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేస్తాం.
మేడం, ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక్క సీట్లో గెలిచింది. ఇది మీకు పెద్ద టాస్క్, దీన్ని ఎలా చేయబోతున్నారు?
ఆదిలాబాదు చాలా సమస్యలతో కూడుకున్నటువంటి వెనుకబడ్డ ప్రాంతము. అనేక మరి గూడాలు కానీ, తండలు కానీ, పల్లెలు కానీ అభివృద్ధికి చాలా వెనుకబడి ఉన్నాయి. నేను రెగ్యులర్గా విజిట్ చేస్తూనే ఉన్నా. నిన్న కూడా మరి ఆదిలాబాదు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా అక్కడ క్యాడర్ బలంగా ఉంది. సరే, ఒక ఎమ్మెల్యే గెలిచినా ఇంకా మేము ఆయా నియోజకవర్గాల వారీగా సమీక్ష సమావేశాలు పెట్టుకొని వీకున్న కాడ బలమైన నాయకత్వాన్ని కూడా మేము తీసుకుంటూ మరి ఆయా గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కోఆర్డినేషన్ కమిటీస్ వేసుకొని తప్పకుండా ప్రజల గుండెలలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అది ఓటర్ రూపంలో ఈసారి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసం మేము ఖచ్చితంగా ఎంత కష్టతరమైనటువంటి ఆదిలాబాద్ టాస్క్ అయినా కూడా గెలవడము ఖచ్చితంగా కష్టపడి గెలిపించుకుంటాం.